హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. అందులో మనం అందరం ఉండాలి ఫ్రెండ్స్. అలాగే మాకు ఇంక మేము వేస్తామన్నమాట పొలము. ఇంకా నేను ఒక్కదాన్నే వేస్తాను ప్రతి సంవత్సరమును. ఈ సంవత్సరం దొడ్లు పోవటం మూలన నారు కూడా దొరకలేదు ఆ చెక్కకి. ఆ చెక్క వచ్చేసి కుంట పొలం అనమాట. ఇంక నేను ఒక్కదాన్ని వేసుకుంటా బెంగాలీ నాటు వేస్తానమాట. మరీ పలసగా ఉందనుకుంటున్నారు, అదిగా బెంగాలీ నాటు. 2 మొక్కలు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్న వెళ్ళాను, కుంట వెయ్యాలి కదా, ఇంకా పొద్దున్న వెళ్ళాను, సాయంత్రం అయిందనమాట. నీళ్ళు కాడా లేవు, నీళ్ళు వెళ్ళటం కష్టం అనమాట. నీళ్ళు రావటం ఆ చెక్కకి. వర్షం వస్తేనే కానీ నీళ్ళు పెడితే వస్తాయి కానీ కొంచెం లేటు పట్టిద్ది.
అటువైపు నుంచి బాగా వచ్చింది.
ఇంక బెంగాలీ నాటు ఏమన్నాడు అని వేస్తున్నాను ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్ని. నేను ఇంక నారు తెచ్చి వేస్తున్నాం అనమాట. మాదేను మా చేను మంచిగా పండాలని దీవించండి, మంచిగా పండాలని. ఇంకా రెండు రెండు మొక్కలు పెట్టుకుని బెంగాలీ నాటు అది పలసగా కనబడుతుంది, అందువల్ల అనమాట అలా కనబడుతుంది. అది ఫ్రెండ్స్, నా కష్టానికి ప్రతి ఒక్కరు ప్లీజ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఒక చిన్న కారు రైతు కుటుంబంలో పుట్టిందాన్ని. జై కిసాన్, జై అన్నదాత. మళ్ళీ.